ఇప్పుడు పిఠాపురంలో Pawan Kalyan గారు, Vanga Geetha గారు పోటీ చేస్తున్నారు. మీ ఓటు అయితే ఎవరికన్నా?
మా ఓటు ఖచ్చితంగా Pawan Kalyan గారికి వేస్తామండి.
ఎందుకని?
ఒకసారి అవకాశం ఇవ్వాలి కదండి ఆయనకి.
ఓకే, అంటే మీరైతే ఇప్పుడు
ఆయనకి అధికారం లేకపోయినా ఆయన సొంత డబ్బులు నాకు తెలిసి ఒక 40 నుంచి 45 కోట్లు ప్రజలకు ఖర్చు పెట్టాడు కౌలు రైతులకి.
కౌలు రైతులకి ఎలా ఇంకేమైనా మంచి పనులు ఏమైనా చేసిన చెప్పగలరా?
అనేక రకాల మంచి పనులు చేస్తున్నాడు ఆయన.
అంటే మీకు తెలిసినవి ఏమైనా?
ఆయన చేసినవన్నీ కూడా గుప్తదానాలే.
ఓకే, అంటే కుడి చేతితో చేస్తే ఎడం చేతితో తెలియకుండా.
ఆయన పేరు చెప్పుకుని కరోనా టైంలో కొన్ని వేల కుటుంబాలని కాపాడాం ఆ జన సైనికులుగా మేము ఆయన పిలుపుని అందుకుని.
ఓకే ఓకే. ఇప్పుడు పిఠాపురంలో Pawan Kalyan గారు పోటీ చేస్తున్నారు కదా, అసలు ఎలా అనిపిస్తుంది మీకు? పిఠాపురం ఇంతకు ముందు ఒక లెక్క, ఇప్పుడు లెక్క అన్నట్టు కొంతమంది చెప్తున్నారు.
ఇంతకుముందు ఒక లెక్క, ఇప్పుడు ఒక లెక్క. ఇప్పుడు గతంలో ఆయన పోటీ చేసినప్పుడు జగన్ అదే chandrababu నాయుడు గారికి సపోర్ట్ చేసినప్పుడు దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనేవారు కదా. ఆ దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనే దానికి సార్థకత వచ్చిందన్నమాట. ఇప్పుడు ఆ పిఠాపురం యొక్క సాక్షాత్తు ఆ దత్తుడి యొక్క పుత్రుడే Pawan Kalyan.
ఓకే ఓకే. Pawan Kalyan గారు
Pawan Kalyan ఇక్కడ పోటీ చేసి ఇక్కడ ఎమ్మెల్యేగా అత్యంత భారీ మెజార్టీతో నెగ్గి పిఠాపురం రూపురేఖలు మారుస్తాడు అని మేము బలంగా విశ్వసిస్తున్నాం.
ఖచ్చితంగా.
ఖచ్చితంగా
ఇప్పుడు Pawan Kalyan గారు గెలిస్తే అసలు అభివృద్ధి ఏ విధంగా ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే?
అభివృద్ధి ఊహకు అందదు, అంత అద్భుతమైన అభివృద్ధిని తీసుకొస్తాడు పిఠాపురానికి.
ఓకే, అంత అద్భుతమైన. ఇప్పుడు మెజారిటీ అయితే ఎంత వస్తుంది అనుకుంటున్నారన్న మీరైతే?
నాకు తెలిసి ఇప్పుడు ఒక 25,000 నుంచి 50,000 మెజార్టీ వస్తుంది.
ఖచ్చితంగా. మరి 1,00,000 మెజారిటీ కావాలని అడుగుతున్నారు.
ప్రతి ఒక్కడు కూడా లక్ష మెజార్టీ లక్ష మెజార్టీ అంటున్నారు. కానీ అవతల వైసీపీ నుంచి కంటెస్ట్ చేసే ఆవిడ కూడా, గీత గారు కూడా చిన్న నాయకురాలు ఏమి కాదు.
ఓకే
ఆవిడ కూడా చాలా ప్రజల్లో మంచి ఇమేజ్ ఉన్న నాయకురాలు ఆవిడ.
ఓకే
గతంలో ప్రజారాజ్యం తరపున పోటీ చేసి ఇదే జన సైనికులు ప్రజారాజ్యానికి పనిచేసి ఆవిడను నెగ్గించాం.
ఓకే
ఆవిడ విజ్ఞతగా వదిలేసాం. ఆ రోజు ఆవిడకి ఎంత రాజకీయ పలుకుబడి ఉన్నా ఎవడో ఎమ్మెల్యే సీట్ ఇవ్వలేదు ఆవిడకి.
ఓకే.
అప్పటికే చిరంజీవి గారు పిలిచి ఆవిడకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు ప్రజారాజ్యం తరపున. ఆ ప్రజారాజ్యం తరపున ఎమ్మెల్యే సీట్ ఇస్తే మేమందరం కూడా పనిచేసి ఆవిడ అందరం ఎక్కించాం.
అంటే Vanga Geetha గారికి రాజకీయ భిక్ష పెట్టింది చిరంజీవి గారు అని అంటారు.
ఇండైరెక్ట్గా రాజకీయ భిక్ష పెట్టింది, ఎమ్మెల్యేగా భిక్ష పెట్టింది కొణిదెల శివశంకర్ వరప్రసాద్ చిరంజీవి గారు,
చిరంజీవి గారు అండ్ Pawan Kalyan గారు ఇద్దరు.
Pawan Kalyan గారు కూడా
ఇప్పుడు మరి డైరెక్ట్ గా మరి ఇప్పుడు Pawan Kalyan గారి మీద పోటీ చేస్తున్నారు కదా.
పోటీ చేస్తున్నారంటే రాజకీయంలో మామూలుగా తమ్ముడు, రాజకీయంలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. మొన్నటిదాకా పోతిన మహేష్ ఉన్నారు, ఆయన పప్పి కోసుకుంటాను, ఇంకోటి కోసుకుంటాను, ఇంకోటి కోసుకుంటాను అన్నారు, సీట్ ఇవ్వలేదు విజయవాడ వెస్ట్, వెంటనే వైసీపీలోకి వెళ్ళిపోడు.
అసలు ఇప్పుడు Janasena లో ఈ కోవట్లు అనే వాళ్ళు అనేవి ఎక్కువ నడుస్తున్నాయని అంటున్నారు. అసలు యాజ్ జన సైనికుడిగా మీకేమనిపిస్తుంది?
Pawan Kalyan గారు
వీళ్ళందరూ నిజాయితీ పరులేనా లేకపోతే ఎమ్మెల్యే సీటు కోసం నాటకాలు ఆడుతున్నారు అనుకుంటున్నారు?
ఎమ్మెల్యే సీటు కోసం నాటకాలు ఆడేవాడికే సీటు ఇవ్వడు Pawan Kalyan.
ఓకే
పోతిన మహేష్కి మేమందరం కూడా నమ్మాం, మంచోడు మంచోడేమో అనుకుని. Pawan Kalyan నమ్మలేదంటే అది గ్యారంటీగా ఏదో ఒక మచ్చ ఉంటుంది.
ఓకే.
ఆ మచ్చ ఉండడం వల్ల ఆయన కోవట్టని Pawan Kalyan గారు ముందే గ్రహించారు కాబట్టి పోతిన మహేష్ని పక్కన పెట్టారు.
ఇప్పుడు ఆయన బయటికి వెళ్ళిపోయింది కాక Pawan Kalyan గారి మీద బాగా తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. వ్యక్తిగతంగా కానీ రాజకీయ పరంగా కానీ ఇండైరెక్ట్ గా డైలాగులు వేస్తున్నారు, డైలీ ఏదో ఒక కామెంట్ అనేది చేస్తున్నారు. అసలు ఏమనిపిస్తుంది? మొన్నటి వరకు ఇక్కడ మంచి పేరు తెచ్చుకొని సడన్ గా ఇలాగ కోవట్లాగా ఈ రేంజ్ మాట్లాడుతున్నారు.
అవును అవును, ఒక పంచాయతీ లీడర్ కూడా అవకాశం లేనటువంటి పోతిన మహేష్ని ఇలా ప్యాక్స్ సభ్యుని చేసి ఆయన ఒక స్థాయిని విపరీతంగా పెంచినటువంటి నాయకుడి మీద దుర్భాషలాడుతున్నాడు అతను. అది పోతిన మహేష్ గారు విజ్ఞతకు వదిలేస్తున్నాం మేము.
ఓకే, ఇప్పుడు పోతిన మహేష్ గారే కాకుండా మన ముమ్మిడివరం పెద్ద బాలకృష్ణ గారే కానీ, అమలాపురం నుంచి ఆయన సంథింగ్ ఆయన పేరు ఏదో ఉంది, రాజాబాబు ఏదో ఉంది, వీళ్ళందరూ ఇలాగ సీట్ రాలేదని వంక పెట్టుకొని Pawan Kalyan గారు మమ్మల్ని మోసం చేశారని చెప్పి వెళ్ళిపోతున్నారు. మరి Pawan Kalyan గారు అసలు వీళ్ళకి న్యాయం చేస్తారు అనుకుంటున్నారా?
ఇదే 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 పితాని సత్యనారాయణ గారా బాలకృష్ణ గారా?
బాలకృష్ణ గారు.
బాలకృష్ణ గారు జగన్ నన్ను అన్యాయం చేసాడు, జగన్ గారి కోసం నేను ఆస్తులు అమ్ముకున్నానని Pawan Kalyan గారిని ప్రాధాయపడితే ఆయన 2019లో మొట్టమొదటి సీటు ఆయన కేటాయించాడు.
ఓకే
అప్పుడు అవకాశం ఉంది కాబట్టి. ఇప్పుడు 2019లో ఒంటరిగా వచ్చాడు Pawan Kalyan. Pawan Kalyan ఒంటరిగా వస్తే జనాలు ఆదరించలేదు.
ఓకే
ఆదరించకపోగా ఇప్పుడు ఏం చేసాడంటే ఒక బలిష్టమైనటువంటి వ్యక్తిని ఢీకొనాలంటే మిత్ర బృందాలు కలాలి కాబట్టి chandrababu గారితో కలిసాడు ఆయన.
ఓకే
కలిసి ఆ పొత్తులో భాగంగా సీటు కోల్పోవాల్సి వచ్చింది. అందుచేత సీటు ఇవ్వలేదు అక్కడ.
ఓకే.
ఇవ్వకపోతే ఉండాలా.
అది అంటే వీళ్ళైతే ఓపిక సంయమనం అనేది పాటించలేకపోతున్నారంటారా?
ఒక 5 సంవత్సరాలు కష్టపడితే ఆడికి ఎమ్మెల్యే సీట్ ఇవ్వకపోతే పోతున్నాడు. ఇప్పుడు 10 సంవత్సరాలు, సుమారు 10 సంవత్సరాలు అవుతుంది. ఒక స్టార్ ఇమేజ్ ఉన్నటువంటి యాక్టరు, ఒక అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి యాక్టరు Pawan Kalyan. ఆయన సిటీకైతే ఆయన కోసం కొన్ని వేల కొన్ని లక్షల మంది ఎలా రోడ్డు మీద వచ్చి ఆయన కోసం నిలబడతారు.
నిలబడతారు.
ఆయనకే 10 సంవత్సరాలు బట్టి ఏ పదవి లేదు. అయినా ఆ రాష్ట్ర భవిష్యత్తు అని లేకపోతే దేశ భవిష్యత్తు అని విచ్ఛిన్నం అయిపోతుంది రాష్ట్రం అని ఆయన అన్నీ చంపుకుని ఆయనకున్న సుఖభోగాలన్నీ పక్కన పెట్టి ఒక సినిమా తీస్తే 70 నుంచి 80 కోట్లు వస్తుంది ఆయన కిరాయి. అవన్నీ మానుకుని అవకాశం ఉన్నప్పుడు అవి చేసుకుని ఆ చేసుకున్న వచ్చినట్టు డబ్బు కూడా ప్రజలకు పెడుతున్నాడు.
ఓకే.
ఇంతవరకు నేను బల్ల గుద్ది చెప్పగలను, ఏ నాయకుడైనా సరే అధికారంలోకి వచ్చాక ప్రజల డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టిన నాయకులు తప్ప అధికారంలో రాకుండా ఆయన సొంత డబ్బుని, ఆయన రక్తాన్ని మరిగించి ఆ రక్తం వచ్చిన డబ్బుని ఒక కౌలు రైతు కుటుంబాలకి ఇంచుమించు 350 నుంచి 450 కొన్ని వేల కుటుంబాలకి ఆయన సహాయం చేయగలిగాడంటే నిజంగా నా దృష్టిలో వరల్డ్లో ఇంతకంటే మించిన నాయకుడు ఎవడు ఉండడండి.
అది Pawan Kalyan గారిని మించిన.
Pawan Kalyan గారిని మించిన నాయకుడు ఎవడు ఉండడు.
ఓకేనండి, మీ ఓటు అయితే Pawan Kalyan గారు.
మా ఓటు కాదు కదా, నా చుట్టుపక్కల నా మాట ఆలకించే వాళ్ళు ప్రతి ఒక్కరి చేత సరే నా 2 ఓట్లు కూడా గాజు గ్లాసు గుర్తు మీద వేయింతాను.
ఓకేనండి, thank you.
Thank you.